మాల జేఏసీ నాయకులకు మరియు మాల ఉద్యోగులకు, మాల విద్యార్థి సంఘాల అందరికీ జేబీములు తెలియజేస్తున్నాను.
ఏ గురు లోగో
మరి తర్వాత ఈ మీడియా మిత్రులకు నేను మాల మహానాడు తరఫున జేబీములు తెలియజేస్తున్నాను. ఈరోజు రాష్ట్రంలో సుమారుగా తొంభై ఐదు లక్షల మంది ఎస్సీ ఉపకులాలు ఉంటే వీరిలో డెబ్బై లక్షల మంది మాలలు ఉంటే ముప్పై లక్షల మంది మాత్రమే మాదిగలు ఉన్నారు. కానీ ఈరోజు రాష్ట్రం నుంచి, ప్రభుత్వం నుంచి ఏ సంక్షేమ పథకాలు వచ్చినా కూడా అందరూ కలిసికట్టుగా పంచుకుంటూ సహజీవనం సాగిస్తున్నారు. ఈ తరుణంలో మన మన దేశంలో ఉన్నటువంటి మన దేశంలో అధికారంలో ఉన్నటువంటి కులతత్వ మతతత్వ పార్టీ అయినటువంటి బీజేపీ పార్టీలో మన రాష్ట్రానికి చెందినటువంటి ఒక కీలకమైన వ్యక్తి వెంకయ్య నాయుడు మంత్రిగా ఉండటం జరిగింది. ఈరోజు కులతత్వ మతతత్వ పార్టీ మరియు విభజించు పాలించు అనే సిద్ధాంతం గల పార్టీకి సంబంధించిన వెంకయ్య నాయుడు ఒక కులాన్ని నెత్తిన పెట్టుకొని ఈరోజు వర్గీకరణ చేయడానికి పార్లమెంట్లో బిల్లు పెడతానని మాదిగలను చెప్పడాన్ని నేను రాష్ట్ర మాల మహానాడు తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాను.
ఇటు చూడు. ఏ లోగో కింద.
అంతేకాకుండా ఈ దేశంలో సుమారుగా పది వందల ముప్పై రెండు కులాలు, ఈ కులాలను ఒక షెడ్యూల్లో పెట్టి అంబేద్కర్ గారు ఈ షెడ్యూల్ కులాలని అభివృద్ధి చెందియాలా, ఎవరైనా ఎవరు ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా వీళ్ళని అభివృద్ధి చెందియాలని ఆ రోజు మహానుభావుడు అంబేద్కర్ గారు ఒక రాజ్యాంగంలో రాయటం జరిగింది. ఈ రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఈరోజు మన వెంకయ్య నాయుడు గారు దేశంలో ఉన్నటువంటి దళితులను చీల్చడానికి ప్రయత్నం చేస్తున్నాడని, ఈ ప్రయత్నాన్ని మేము అడ్డుకుంటామని, అంతేకాకుండా రెండు వేల నాలుగుకు ముందు మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ చేయడం జరిగింది. ఈ వర్గీకరణని మన సుప్రీంకోర్టు, మన దేశంలో అత్యంత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు కొట్టివేయడం జరిగింది. మరి ఈ వర్గీకరణ చేసిన వెంకయ్యనాయుడికి పది సంవత్సరాలు అగాధంలోకి వెళ్ళాడు. ఈ మాలల యొక్క మాలల యొక్క ప్రభావం ఏందో మన చంద్రబాబు నాయుడు గారికి తెలిసింది. అంతేగా అదేవిధంగా ఈరోజు బీజేపీకి మనోగతి లేకుండా పోద్దని ఈ దేశంలో ఈ దేశంలో దళితులను చీల్చి చీల్చినట్లయితే వెంకయ్యనాయుడు బీజేపీ పార్టీ పతనం తప్పదని మరొకసారి నేను హెచ్చరిస్తున్నాను. ఈరోజు వెంకయ్యనాయుడు దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. మరి ప్రతి ఒక్క జిల్లాల్లో మాల మహానాడు తరఫున జేఏసీ మరియు ఉద్యోగ సంఘాలు, విద్యార్థి సంఘాలు అందరినీ కలుపుకొని ప్రతి ఒక్క జిల్లాలో రాస్తారోకోలు నిర్వహించి వెంకయ్యనాయుడు ప్రతాపం చూపిస్తామని, మాలల ప్రతాపం వెంకయ్యనాయుడుకు చూపిస్తామని మేము మాల మహానాడు తరఫున తెలియజేస్తున్నాం.